హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. బాబాగారి పలుకులు గురు పలుకులు. బాబాగారు నిత్యము మనతో చెప్పే సందేశాలను కనుక మనం పాటించగలిగినట్లయితే మన జీవితం ఎప్పుడూ సంతోషంగానే ఉంటుందని బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. ఈరోజు బాబాగారు మనతో చెప్తున్న సందేశం ఏమిటో ఆ సాయి సద్గురువుల అనుగ్రహంతో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. తల్లి, నిన్ను కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండమని నీ సాయిగా నీ మేలు కోరి హెచ్చరిస్తున్నాను. నువ్వు చాలా మంచిదానివి, ఏ తప్పు ఆలోచన కూడా నీలో లేదు. తల్లి, ఆ విషయం నాకు తెలుసు. నీలో ఉన్న నీ సాయినైన నాకు ఆ విషయం తెలియకుండా ఎలా ఉంటుంది? కానీ లోకానికి నీ మంచితనం విషయం తెలియదు. కొన్నిసార్లు తొందరపాటు పనులతో నువ్వు ప్రవర్తిస్తూ ఉంటావు. మంచి చెయ్యాలి అని నువ్వు ప్రయత్నిస్తూ ఉంటావు. కానీ కాలం కలిసి రానప్పుడు పుణ్యానికి పోయిన పాపమే ఎదురవుతుంది. అందుకనే నిన్ను జాగ్రత్తగా ఉండమని పదే పదే హెచ్చరిస్తూ ఉంటాను. ఎందుకంటే నువ్వు బాగా ఆలోచించిన తరువాతనే ఏ పని చెయ్యాలనుకుంటున్నావో అది జాగ్రత్తగా చెయ్యి. కొన్నిసార్లు నీ చుట్టూ జరిగే విషయాలను నువ్వు అసలు తెలుసుకోలేవు. పరిస్థితులు నీ చెయ్యి దాటిపోయిన తరువాత నువ్వు ఎంత బాధపడ్డా కానీ ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఈ విషయమై నేను నిన్ను ఒక మాట అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు చాలా పెద్ద సమస్యలో చిక్కుకుపోయావు కదా. ఈ సమస్య నీ తొందరపాటుతనంతో స్వయంగా నీ చేతులారా నువ్వు తెచ్చుకున్నదే కదా. కానీ ఇప్పుడు నువ్వు ఎలా ఈ సమస్య నుంచి బయటపడాలో అర్థం కాక కన్నీరు పెట్టుకొని బాధపడుతున్నావు. బిడ్డ, దిగులు పడకు. నీకు కలిగిన ఈ సమస్య నుంచి నేనే నిన్ను బయటకు తీసుకువస్తాను. కానీ మరెప్పుడు ఇటువంటి పొరపాటు జరగకుండా చూసుకోవటం నీ బాధ్యతే. ఇప్పుడైతే నీ సమస్య తీరుస్తాను అని నేను నీకు మాట ఇచ్చాను కదా. మరి నువ్వు చెయ్యవలసింది ఏమిటో కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. నువ్వు నీ కుటుంబ క్షేమం కోసం, నీ సంతానం క్షేమం కోసం ఒక మంచి పని చెయ్యాలి అని ఎంతగానో ప్రయత్నిస్తావు.
కానీ తల్లి, నువ్వైతే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు నువ్వు అనుకుంటున్నట్లు మంచి ఫలితమే కాదు, నువ్వు ఊహించని చెడు ఫలితం కూడా ఎదురవుతుంది. ఆ ఫలితాన్ని కూడా నువ్వు ఆలోచించి దృష్టిలో పెట్టుకొని మంచి నిర్ణయం తీసుకో. నీకు తెలియకపోతే బిడ్డ, నీ సాయినైనా నన్ను అడుగు, నీకు మేలు కలిగించే మంచి మాటనే చెబుతాను. అయితే కొన్నిసార్లు నీ సాయినైనా నేను చెప్పే మాట నీ మనసుకు సంతోషం కలిగించేదిగా అనిపించదు. అలాంటప్పుడు నువ్వు ఏది అనుకుంటావో అది చేసేందుకే ఇష్టపడతావు. అలాంటి నీ సొంత ఆలోచనతో, సొంత నిర్ణయంతోనే ఈ పని చేశావు. అందువలననే నువ్వు ఈ పెద్ద పెను ప్రమాదంలో పడ్డావు. అయినప్పటికీ తల్లి, నా సహాయం నీకు తప్పక అందుతుంది. నాపైన నీకు సంపూర్ణమైన నమ్మకం ఉన్నది కదా. ఇక నుండి నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. నా బిడ్డలకు సంబంధించిన అన్ని విషయాలను నేనే స్వయంగా చూసుకుంటాను. ఇప్పుడు నీకున్నటువంటి ఈ కష్టం కూడా తొందరలోనే తొలగిపోతుంది. నువ్వు ఈ సమస్య నుంచి బయటపడేలా నీ సాయి ఆశీర్వాదము, అండదండలు నీకు సంపూర్ణంగా లభిస్తాయి తల్లి అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో సాయి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం మంగళాపురం అనే గ్రామంలో సూరయ్య అనే పెద్ద వ్యాపారస్తుడు ఉండేవాడు. సూరయ్య వ్యాపార విషయాలలో చాలా మెలకువలు, చాలా తెలివి కలిగినవాడు. అయితే ఇంటి విషయంలో మాత్రం సూరయ్య భార్య మంగమ్మదే పై చెయ్యి. ఆ ఇంట్లో ఎవరైనా మంగమ్మ నోటికి భయపడవలసిందే. ఇంట్లో వాళ్లే కాదు, ఆ వీధిలో వారైనా ఆ గ్రామస్తులైనా ఎవరైనా కూడా మంగమ్మ నోటికి భయపడవలసిందే. ఎంతలా అంటే ఆ ఇంటి పరిసర ప్రాంతాల్లోకి ఎవరైనా రావాలి అంటే మంగమ్మ నోటికి దడిచి వచ్చేవాళ్ళు కాదు. కనీసం ఊరికి కొత్తగా వచ్చిన వారో ముష్టివారో అయినా కూడా ఆ ఇంటి పరిసర ప్రాంతాల్లోకి వచ్చేవాళ్ళు కాదు. ఇలా ఉండగా సూరయ్య తన కొడుకులు ఇద్దరినీ కూడా పట్టణంలో ఉంచి బాగా చదివిస్తాడు. వాళ్ళు కూడా తండ్రి చెప్పినట్లుగా బాగా చదువుకున్న తరువాత తండ్రితో పాటే వ్యాపారం చేసేందుకు తిరిగి గ్రామానికి వచ్చేస్తారు. గ్రామంలో తండ్రితో పాటే వ్యాపారం చేస్తూ ఉంటారు. కొడుకులు ఇద్దరు రావటం వల్ల సూరయ్య వ్యాపార పనులు ఇంకా బాగా పెరుగుతాయి. తనకు ఉన్న కొబ్బరి తోటలు, మామిడి తోటలు, పత్తి పంటలను అన్నిటినీ కూడా కొడుకులిద్దరూ కలిసి ఎంతో బాగా అభివృద్ధి చేస్తారు. దాని వలన వ్యాపారం బాగా పెరగడంతో సూరయ్య ఎంతగానో సంతోషిస్తాడు. సూరయ్య భార్య మంగమ్మ కూడా తన కొడుకులు ఇద్దరూ బాగా తెలివైన వాళ్ళని, వాళ్ళిద్దరూ ఎంతో చక్కగా వ్యాపారంలో మంచి మెలకువలు నేర్చుకున్నారని సంతోషపడుతూ ఉంటుంది. అయితే సూరయ్య ఒకరోజు తన పెద్ద కొడుకైన శ్రీనివాసుడికి వివాహం చెయ్యాలనుకుంటున్నానని, అందుకోసం ఒక చక్కటి సంబంధాలను చూడమని ఆ ఊళ్ళోని పెళ్ళిళ్ల పేరయ్యకు చెప్తాడు. పేరయ్య ఎన్నో సంబంధాలను చూస్తాడు. కానీ ఏ ఒక్కరూ కూడా సీనయ్యను వివాహం చేసుకునేందుకు ఇష్టపడరు. ఒకరోజు ఆ విషయాన్ని సూరయ్య పేరయ్యతో అడిగినప్పుడు అతనికి ఎన్నో మంచి సంబంధాలు వచ్చాయని, వాళ్లకున్న ఆస్తిపాస్తులను చూసి మొదట ఇష్టపడినప్పటికీ మీ కుటుంబం ఎటువంటిదో తెలుసుకొని ఊళ్ళోకెళ్ళి విషయం తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా మంగమ్మ నోటికి దడవవలసిందేనని, కాబట్టి తమ బిడ్డలను మంగమ్మ కొడుక్కి ఇచ్చి వాళ్ళ గొంతు కొయ్యలేమంటున్నామని, ఎవరు నీ కొడుకును చేసుకునేందుకు ఇష్టపడటం లేదని సూరయ్యతో చెప్తాడు. ఈ మాటలు విన్న సూరయ్యకు మరింత బాధ కలుగుతుంది. తన కొడుకులకు ఇన్ని ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ ఎవ్వరూ వచ్చి వివాహం చేసుకోవటం లేదని, లేనింటి పిల్లలు కూడా భయపడి వెళ్ళిపోతున్నారని, తన కొడుక్కి ఎలాగైనా వివాహం చెయ్యాలని బాగా ఆలోచించిన సూరయ్య తన భార్య తరపున అయితే మంగమ్మ ఏమీ మాట్లాడలేదని, వచ్చిన పిల్లతో అణకువగా ఉంటుందని, అది చూసిన వాళ్ళు తన రెండవ కొడుక్కి మంచి అమ్మాయిని ఇచ్చేందుకు ఇష్టపడతారని ఆలోచించి, తన మేనకోడలైతే మళ్ళీ మంగమ్మ ఏ విధంగా మాట్లాడుతుందో అని ఆలోచించి, తన భార్య అన్న కూతురైతే ఏమీ మాట్లాడలేదని, ఆమెతో ప్రేమగా ఉంటుందని బాగా ఆలోచించి సూరయ్య ఆ విషయాన్ని మంగతో చెప్పి ఆమె అన్న కూతుర్ని తన కొడుక్కి ఇచ్చి చేసేలాగా మాట్లాడమని మంగతో చెప్తాడు. మంగ ఆ విషయమై తన అన్నతో మాట్లాడుతుంది. మంగ పూర్తి ఆలోచనలు తెలిసిన తన అన్న కూడా మొదట ఈ సంబంధం గురించి ఆలోచిస్తాడు. అయితే సుశీలకు సీనయ్య అంటే చిన్నప్పటి నుంచే ఇష్టం. అందువల్ల సుశీల సీనయ్యను వివాహం చేసుకుంటానని చెప్పడంతో ఆమె అన్న కూడా సరేనని చెప్తాడు. సుశీలకు సీనయ్యకు చక్కగా వివాహాన్ని జరిపిస్తారు. ఎన్నో కట్న కానుకలను ఇస్తారు. అయితే తన అన్న ఇచ్చిన ఆ కట్న కానుకలు ఏవీ కూడా మంగమ్మకు మనసుకు సంతోషాన్ని కలిగించవు. తను అనుకున్న దానికన్నా తన అన్న తక్కువే ఇచ్చాడని మంగమ్మ బాధపడుతూ ఉంటుంది. కానీ సూరయ్య మాత్రం తనకు ఒక మంచి కోడలు వచ్చిందని, ఎంతో ఓర్పు సహనము ఉన్న అమ్మాయిని తనకు కోడలుగా తెచ్చుకున్నానని, తను ఆమె నెత్తురు కావడం వలన తన అన్న బిడ్డ కావటం వలన మరింత ప్రేమగా ఉంటుందని, తన భార్యలో మార్పు వస్తుందని సూరయ్య ఎంతో సంతోషిస్తాడు. కానీ సూరయ్య అనుకున్నట్లు ఏదీ కూడా ఆ ఇంట్లో జరగదు. సుశీల ఆ ఇంటికి వచ్చిన పదహారవ రోజు నుంచే మంగమ్మ సుశీలను ఇష్టం వచ్చినట్లు మాట్లాడడము, తను ఎంత పని చేసినప్పటికీ సుశీలను ఏదో ఒక సూటి పోటీ మాటలు అనడము, బాధ పెట్టడము చేస్తూనే ఉండేది. అవి చూస్తున్న సూరయ్య సుశీల వచ్చిన తరువాతైనా తనలో మార్పు వస్తుందని, తను అనుకున్నట్లు జరగలేదని బాధపడుతూ తనను ఆ విధంగా ఎందుకు మాట్లాడుతున్నావని, తను నీ అన్న కూతురే కదా అని చెప్పినప్పటికీ మంగమ్మలో మాత్రం ఎటువంటి మార్పు లేకపోగా తన అత్త తనను ఎన్నోసార్లు ఎన్నో మాటలు అన్నప్పటికీ తను సర్దుకుపోయేదని, అత్తగారు ఒక చిన్న మాట అన్నంత మాత్రాన కోడలు బాధపడవలసిన అవసరం లేదని, కోడలని ప్రతి వాళ్ళు వెనక వేసుకురావాల్సిన అవసరం కూడా లేదని సూరయ్యను గట్టిగా మాట్లాడుతుండేది. దాంతో మంగమ్మ మాటకు సూరయ్య ఎదురు చెప్పలేకపోయేవాడు. ఆ విషయంలో సీనయ్య కూడా తన తల్లిని ఏమీ అనలేకపోయేవాడు. సుశీల బాధపడుతుంటే తనను ఓదార్చటం తప్ప సీనయ్య ఏమీ చెయ్యలేకపోయేవాడు. సుశీల కూడా మంగమ్మ తన అత్త అవ్వడంతో తమకు ఒక బిడ్డ కలిగితే మనవడు పుట్టిన తరువాతైనా ఆమె చక్కగా మారుతుందని ఆశపడుతుంది. కానీ సుశీలకు ఒక కొడుకు పుట్టిన తరువాత కూడా మంగమ్మలో ఎటువంటి మార్పు రాదు. ఉండే కొద్దీ మంగమ్మలో గయ్యాళితనం పెరగడమే కానీ తగ్గడం లేదని తెలుసుకున్న సుశీల తన బిడ్డను తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోతుంది. అయితే అలా వెళ్ళిపోయిన సుశీలను తీసుకువచ్చేందుకు సీనయ్య మామగారింటికి వెళతాడు. సుశీల తండ్రి అతనిని వేరు కాపురం పెడితేనే తన కూతుర్ని ఆ ఇంటికి పంపిస్తానని, లేకపోతే సుశీలను అక్కడికి పంపేది లేదని సీనయ్యతో గట్టిగా చెప్పి పంపించేస్తాడు. సీనయ్య ఆ విషయాలను ఇంటికి వచ్చి తన తండ్రి అయిన సూరయ్యతో చెప్తాడు. సీనయ్య మాటలు విన్న సూరయ్య కూడా ఆ పరిస్థితుల్లో ఉంటే ఎవరైనా ఆ విధంగానే మాట్లాడతారని, మంగ ప్రవర్తనకు మంగ దగ్గర ఎవరూ ఉండలేరని, ఆమె కోరినట్లుగానే వేరు కాపురం పెట్టమని, అయితే వ్యాపారంలో మాత్రం వేరు ఉండదని, అందరము కలిసే వ్యాపారం చేసుకోవలసి ఉంటుందని ఆ విషయాలను సూరయ్య స్వయంగా సుశీల తండ్రితో మాట్లాడతాడు. అందుకు సుశీల తండ్రి కూడా ఒప్పుకుంటాడు. సీనయ్య వేరు ఒక ఇల్లు చూసిన తరువాత సుశీలను తీసుకుని వచ్చి ఆ ఇంట్లో కాపురం పెడతాడు. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ కూడా ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. కొన్నాళ్లకు సూరయ్య తన రెండవ కొడుకైన రాఘవయ్యకు కూడా వివాహం చేయాలనుకుంటాడు. రాఘవయ్యకు కూడా ఎన్నో సంబంధాలను చూస్తారు. అయినప్పటికీ మంగమ్మ నోటికి తడిచి, అలాగే మంగమ్మ మేనకోడలే తన దగ్గర సర్దుకుపోలేకపోయిందని, మంగమ్మ సామాన్యురాలు కాదని, తమ పిల్లలకు పెళ్లి కాకపోయినా పర్వాలేదు కానీ ఆ ఇంటికి కోడళ్లుగా మాత్రం పంపమని ఎవరూ కూడా తమ బిడ్డను రాఘవుడికి ఇచ్చి వివాహం చేసేందుకు ఒప్పుకోరు. ఈ బాధల్లో ఉన్న సూరయ్య తన స్నేహితుడు వ్యాపారంలో తనతో పాటు భాగస్వామి అయిన గౌరీశం ఇంటికి వెళతాడు. వ్యాపార విషయాలై గౌరీశంతో మాట్లాడుతూ ఉంటాడు. గౌరీశం కూడా చాలా ధనము, వ్యాపారాలు కలిగిన వాడే. గౌరీశానికి ఇద్దరు కూతుళ్ళు. అయితే ఒకరోజు ఒక బట్టల వ్యాపారస్తుడు గౌరీశం ఇంటికి వచ్చి, అతని పెద్ద కూతురైన మాధవి అతన్ని కొన్ని పట్టుబట్టలు తెమ్మనమని అడిగినదని, ఆ వస్త్రాల కోసం ఆరు నెలలు ఆగి ఇప్పుడు తీసుకువచ్చానని, ఆమెను పిలిస్తే ఆ బట్టలను ఆమెకు ఇచ్చి వెళతానని చెప్తాడు. దాంతో గౌరీశం ఆ పక్కనే కూర్చోమని బట్టల వాడికి చేయి చూపించి లోపల నుంచి మాధవిని పిలుస్తాడు. తండ్రి కేక విని బయటకు వచ్చిన మాధవి అక్కడే కూర్చొని ఉన్న బట్టల వాడిని చూసి ఒక్క క్షణం ఉండమని తను లోపలకు వెళుతుంది. అయితే డబ్బులు తీసుకువచ్చేందుకు మాధవి లోపలికి వెళ్ళి ఉంటుందని వస్త్ర వ్యాపారస్తుడు తన దగ్గర ఉన్న ఆ మంచి మంచి చీరలన్నిటినీ కూడా తీసి ఎదురుపెట్టి ఉంచుతాడు. లోపల నుంచి మాధవి ఒక పాత చీరను తీసుకువచ్చి ఆ వస్త్ర వ్యాపారస్తుడికి చూపించి, ఇదేమిటో మీరు గుర్తుపట్టారా అని అడుగుతుంది. అందుకు ఆ వస్త్ర వ్యాపారస్తుడు ఆ వస్త్రం వైపే చూస్తూ ఇది ఒక పాత చీరని చెప్తాడు. అందుకు మాధవి, ఈ చీర కూడా మీరిచ్చినదే. మూడు నెలల క్రితం నేను ఇది మీ దగ్గర కొన్నాను. నేను పెద్దంచు పట్టు చీర అడిగాను. అయితే నేను అడిగిన అటువంటి చీరలు లేవని, ఇది కూడా పెద్దంచు పట్టు చీరేనని, పదేళ్లైనా చీర ముడత రాదని, అంచు నలిగిపోదని, రంగు పోదని ఎన్నో చెప్పి ఈ చీరను నాకు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఈ చీరను చూసిన మీరే ఇది పాత చీరని మాట్లాడుతున్నారు. ఈ చీరను నేను మూడు సార్లు కంటే కూడా కట్టలేదు. మూడో ఉతుక్కే ఈ చీర ఇలా అయిపోయినదని, ఇప్పుడు తెచ్చిన చీరలు ఏ విధంగా ఉంటాయని అడుగుతుంది. అందుకు బట్టల వ్యాపారస్తుడు ఏదో ఎక్కడో పొరపాటు జరిగి ఉంటుందని, అయినప్పటికీ ఇప్పుడు తెచ్చిన చీరలు అటువంటివి కాదని, అవి పదేళ్ల పాటు నిలబడి ఉంటాయని, ఉతికినప్పటికీ రంగు పోవని, ముడుచుకుపోవని ఎన్నో విషయాలను చెప్తాడు. ఆ విషయాలన్నీ ఒక పేపరు మీద రాసి దాన్ని సొంతకం చేసి తనకు ఇస్తేనే ఆ చీర తీసుకుంటానని, పదేళ్లలోపు ఆ చీరకు ఏది జరిగినా అతను తిరిగి తీసుకున్న ధనమంతా ఇవ్వవలసి ఉంటుందని, ఆ విధంగా నోటు రాసిస్తేనే తీసుకుంటానని మాట్లాడుతుంది. మాధవి మాటలు విన్న వస్త్ర వ్యాపారస్తుడు తను అటువంటి గ్యారెంటీ ఇవ్వలేనని, ఆ విధంగా నోటు రాసి ఇవ్వలేనని చెప్తాడు. అలా అయితే తనకు ఆ చీరలు అవసరం లేదని అక్కడ నుంచి ఆ చీరలను తీసుకుని వెళ్ళిపోమని చెప్తుంది. మాధవి గట్టితనాన్ని, మాట చురుకుతనాన్ని చూసిన సూరయ్య మనసు నొప్పించకుండా తను చేసిన తప్పేంటో తనకు తెలిసి వచ్చేలా చెయ్యగలిగే తెలివితేటలు, ఆలోచన కలిగినదని, మాధవిని తన రెండవ కొడుక్కి ఇచ్చి వివాహం చేస్తే మంగలో తప్పకుండా మార్పు కలుగుతుందని, మంగను సరి అయిన రీతిలో మాధవినే పెట్టగలదని, మంగనోటికి ఎదురు సమాధానం చెప్పగలిగిన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది మాధవీనే అని ఆలోచించి సూరయ్య తన స్నేహితుడితో, నేను ఇప్పటి వరకు నీతో ఎన్నో వ్యాపార విషయాలు మాట్లాడాను. ఇప్పుడు మాత్రం వ్యాపార విషయం మాట్లాడను. మన కుటుంబాల విషయమై నేను నిన్ను ఒక కోరిక కోరుతానని, నా మాట కాదనకూడదని అడుగుతాడు. గౌరీశం మాటలు విన్న సూరయ్య, మనిద్దరం వ్యాపారస్తులమే కాదు, చిన్ననాటి నుంచి కూడా స్నేహితులం. నీకు ఏది కావాలన్నా నన్ను తప్పకుండా అడగవచ్చని, నువ్వు కోరిన వాటిని నేను తప్పకుండా ఇస్తానని, గౌరీశం సూరయ్యతో చెప్తాడు. గౌరీశం మాటలు విన్న సూరయ్య ఎంతో సంతోషంగా తన రెండవ కొడుక్కి అతని పెద్ద కూతుర్ని ఇచ్చి వివాహం చెయ్యమని అడుగుతాడు. అందుకు గౌరీశం కూడా సంతోషించి తన కూతుర్ని ఇచ్చి వివాహం చేస్తానని, కట్న కానుకలుగా ఏవి కోరినా కూడా ఇస్తానని చెప్తాడు. తనకు ఎటువంటి కట్న కానుకలు అవసరం లేదని, మాధవిని చూస్తే లక్ష్మీదేవిలా ఉందని, తన కొడుక్కి ఇచ్చి వివాహం చేస్తే చాలని సూరయ్య చెప్తాడు. ఆ విషయం సూరయ్య ఇంటికి వెళ్ళి తన భార్య కొడుకులకు కూడా చెప్తాడు. రాఘవుడితో తన స్నేహితుడి ఇంటికి వెళ్ళి మాధవిని చూసి వచ్చి ఆమె విషయమై తన నిర్ణయం ఏమిటో కూడా చెప్పమని చెప్తాడు. తండ్రి చెప్పినట్లుగానే రాఘవుడు వెళ్ళి మాధవిని చూసి ఇంటికి వచ్చి తనకు ఆ పిల్ల కూడా నచ్చిందని చెప్తాడు. అయితే మంగకు మాత్రం ఈ సంబంధం కొంచెం కూడా ఇష్టం ఉండదు. తనకు రెండవ కొడుకైనా ఎక్కువ కట్న కానుకలు రావాలని ఆశపడుతుంది. తను అనుకున్నంత కట్న కానుకలు తన మేనకోడలు తేలేకపోయిందని, బయట నుంచి వచ్చే అమ్మాయి అయినా మరింత కట్న కానుకలు తెస్తుందనుకుంటే ఆమె అస్సలు తీసుకురాకుండా వస్తున్నదని అనుకుంటుంది. కానీ మంగమ్మ అనుకున్న దానికంటే కూడా మాధవి తండ్రి గౌరీశం మాధవికి ఎన్నో విలువైన కట్న కానుకలను, ఎంతో సంపదను ఇచ్చి పంపిస్తాడు. అదే అంతా చూసిన మంగకు కొంత సంతోషం కలుగుతుంది. తను అనుకున్న దానికన్నా కూడా ఆమె ఎక్కువ కట్నం తెచ్చిందని ఆనందపడుతుంది. అయినప్పటికీ పదహారు రోజులు గడిచిన తర్వాత నుంచి మాధవిని ప్రతి విషయంలోనూ మంగ తిడుతూనే ఉండేది. మాధవి చీకటితో అందరికన్నా ముందే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళను శుభ్రం చేసి ఇంటి పనంతా చేసినప్పటికీ మంగ తిడుతూనే ఉండేది. వాళ్ళందరికన్నా ముందుగా లేచిందను, లేవకపోతే లేవలేదను, అన్నం వండితే అప్పుడే వండిందను, వండలేదను, ఇలా ఏదో ఒక విషయాలలో తనను తిడుతూనే ఉండేది. అయితే మాధవి మాత్రం మంగను ఎంతో గౌరవంగా చూడటము, ఎంతో ప్రేమగా చూడటం చూసి సూరయ్యకు ఆశ్చర్యం కలుగుతుంది. పెళ్లికి ముందు తను చూసి నిర్ణయించి తెచ్చుకున్న కోడలేనా, ఒక నాలుగు సార్లు కట్టి ఆ తరువాత పని వాళ్లకు బట్టలు ఇచ్చేసే ఆ ఇంటి అమ్మాయేనా, ఒక వస్త్రం కోసం వస్త్రాల వ్యాపారస్తుణ్ణి అన్ని మాట్లాడిన తను తన అత్తగారి చేత ఇన్ని మాటలు పడుతుందా అని ఆశ్చర్యపోతుంటాడు. అయితే మాధవి విషయంలో కూడా తను తప్పే చేశానని, తను అమాయకురాలైన మాధవిని తన ఇంటి కోడలుగా తీసుకొని వచ్చి మంగ చేత అన్ని మాటలు పడేలా చేస్తున్నానని, తను మాధవి విషయంలో తప్పుగా ఆలోచించానని, అమాయకురాలు అల్లారు ముద్దుగా పెరిగిన మాధవిని ఈ ఇంటికి తీసుకువచ్చి ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నానని, తను చేసిన ఆ పాపం తనను తప్పక వెంటాడుతుందని సూరయ్య ఎప్పుడూ బాధపడుతూనే ఉండేవాడు. అయితే మంగమ్మ మాత్రం ప్రతిరోజు సాయంత్రానికి దేవాలయానికి వెళ్ళి గుడిలో చెప్పే కథా కాలక్షేపాలు విని ఇంటికి వస్తూ ఉండేది. అలా ఒకరోజు మంగమ్మ బయటికి వెళ్ళిన సమయంలో సూరయ్య తను ఎలాగైనా మాధవితో అసలు మంగమ్మ విషయంలో తన ఆలోచన ఏంటో, మంగను తను ఎందుకు ఎదిరించి మాట్లాడటం లేదో ఆ విషయమై తెలుసుకోవాలని వ్యాపారాన్ని కొడుకులిద్దరికీ అప్పగించి తను ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి వరండాలో కూర్చున్న సూరయ్య మాధవిని కొంచెం కాఫీ ఇవ్వమని అడుగుతాడు. మాధవి కాఫీ కల్పిస్తున్న సమయంలో సూరయ్య మాధవితో, తల్లి, నువ్వు ఒక చిన్న వస్త్రం కోసమే ఆ వస్త్రాల వ్యాపారస్తుడితో ఎంతో పెద్ద గొడవ పెట్టుకున్నావు. నేను నీ ధైర్యాన్ని, తెలివితేటలను చూసి ఎంతో ఆశ్చర్యపోయాను. నీ మాట చాతుర్యతను, నువ్వు చేసే పనులను చూసి నేను నిన్ను నా ఇంటి కోడలిగా తెచ్చుకోవాలని ఆ రోజు నిర్ణయం తీసుకుని ఆ విషయమై నీ తండ్రిని అడిగాను. అయితే నువ్వు ఈరోజు ఇక్కడికి వచ్చిన తరువాత నీ అత్తగారు అనే ప్రతి మాటను కూడా నువ్వు వింటూనే ఉన్నావు. ఆమెకు ఏ ఒక్క మాటకు కూడా నువ్వు ఎదురు సమాధానం చెప్పటం లేదు. నువ్వు పని చేసినా చెయ్యకపోయినా దేనికో ఒకదానికి మంగ నిన్ను తిడుతూనే ఉంది. అదే అది వరకు మాధవి అయితే నువ్వు ఏ తప్పు లేకుండా నిన్ను అంటే ఊరుకునేదానివి కాదు. మరి ఇప్పుడు ఇలా ఎందుకు మాటలు పడుతున్నావని నేను నీ దగ్గర నుంచి ఈ విషయం తెలుసుకునేందుకు ఈరోజు వచ్చి నిన్ను అడుగుతున్నానని సూరయ్య చెప్తాడు. సూరయ్య మాటలు విన్న మాధవి నవ్వుతూ మామగారి వైపు చూసి, మీరు అన్నట్లుగానే నేను అత్తయ్యను ఏ ఒక్క విషయంలోనూ మాట్లాడటం లేదు. ఆమెను నేను ఎప్పుడు అత్తగా భావించలేదు, నా తల్లిగానే భావించాను. అన్నిటికంటే ముందు ఆమె మాకన్నా కూడా ముందుగా ఈ ఇంటికి వచ్చిన కోడలు. అంటే ఆమెను మేము అంటే మమ్మల్ని మేము అనుకున్నట్లే. ఆమె ఈ ఇంటి కోడలే కాదు, ఈ ఇంటికి మాకన్నా ముందు వచ్చిన దేవత. ఆమె తను ఇద్దరిని కనిస్తేనే మేము వాళ్ళను వివాహం చేసుకొని ఈ ఇంటికి రాగలిగాము. ఈ ఇంటికి మేము రావడానికి ప్రధాన కారణం ఆమెనని, ఆమెకు తమ భర్తలైన వాళ్ళు పుట్టకపోతే ఈ ఇంటికి కోడళ్లుగా వాళ్ళు రాలేమని, ఆమె కోడళ్ళము కాదని, మేము కూడా ఆమె బిడ్డలమేనని, ఆ స్వతంత్రంతోనే అత్త తనను అంటున్నదని, ఆ విషయాన్ని తను అర్థం చేసుకోగలిగానని, అత్త మనసులోని బాధను అర్థం చేసుకుంటే ఆమె బాధ మనకు తెలుస్తుందని, అలాగే మనపై ఆమె ప్రేమతోనే అలా ప్రవర్తిస్తున్నదని, మనం తన వాళ్ళం అనుకోబట్టే తను ఆ విధంగా మాట్లాడగలుగుతున్నదని, బయట ఎవరిని ఏమి అనని ఆమె తనను అనగలుగుతున్నదంటే తనపై ఆమెకు స్వేచ్ఛ, స్వతంత్రము, హక్కు ఉన్నదని, అందుకనే తన అత్త తనను ఆ విధంగా భావిస్తున్నదని, ఒకవేళ తను మంగను ఏదన్నా అంటే తనను తను అనుకున్నట్లేనని మాధవి చెప్పిన మాటలను విన్న సూరయ్య ఆశ్చర్యపోతాడు. మాధవి చాలా తెలివైనదని, ఎంతో ఓర్పు సహనము కలిగినదని సూరయ్య ఆనందపడతాడు. అయినప్పటికీ తన నిర్ణయం తప్పైనదని, అటువంటి మంచి అమ్మాయిని తన ఇంటికి కోడలుగా తీసుకువచ్చి మంగచేత ఎన్నో మాటలను అనిపిస్తున్నానని బాధపడుతూ ఉంటాడు. కొంతసేపటికి మంగ లోపలకు వస్తుంది. భర్త కూర్చున్న పడక కుర్చీ దగ్గరికి వెళ్ళి తను కూడా కూర్చొని దేవాలయం నుంచి తెచ్చిన ప్రసాదం సూరయ్యకు పెడుతూ ఏదైనా ఒక మంచి రోజు చూడమని సూరయ్యతో చెప్తుంది. మంగమ్మ మాటలు విన్న సూరయ్య, మంచి ముహూర్తం దేనికి, మరెవరి ప్రాణం తీయడానికి మనం ఎక్కడకు వెళ్ళాలి అని అడుగుతాడు. అందుకు మంగ, మీరు ఎప్పుడు అలాగే మాట్లాడతారు, నన్ను ఏ విషయంలోనూ మీరు అర్థం చేసుకోలేకపోయారు. అయినప్పటికీ నేను మీతో ఈ విషయాన్ని చెప్తున్నాను. మంచి రోజు చూడమన్నది సీనయ్యను సుశీలను తీసుకురావడానికే. మన మనవణ్ణి మన ఇంటికి తెచ్చుకుందాం, వాడు మన ఇంట్లో ఆడితే చూడాలి అని నేను ఎంతో సంతోషపడాలని కోరుకుంటున్నానని చెప్తుంది. ఆమె మాటల్లోని మార్పును చూసిన సూరయ్యకు ఆశ్చర్యం కలుగుతుంది. మంగను చూస్తూ, మంగ, నువ్వు అంటున్నది నిజమేనా? మన పెద్ద కోడలను తీసుకురావడానికి మనం ఇద్దరం కలిసి వెళదామంటున్నావు. నీలో కలిగిన ఈ మార్పుకు కారణమేమిటని అడుగుతాడు. అందుకు మంగమ్మ, ఎప్పుడూ అందరూ ఒకేలాగా ఉండరు. నేను నువ్వు మాధవి మాట్లాడుకుంటున్న ప్రతి మాట విన్నాను. ప్రతిరోజు గుడిలో కథా కాలక్షేపం ఉంటుందని వెళతాను కదా, ఈరోజు కూడా అలాగే వెళ్ళాను. కానీ ఈరోజు ఏ కథా కాలక్షేపం లేదని గుడి పూజారి చెప్పడంతో పెందరాళ్లే నేను ఇంటికి వచ్చేశాను. నేను కాళ్ళు కడిగి లోపలకు వచ్చే సమయంలో నువ్వు కాఫీ తాగుతూ మంగను అడిగిన మాటను విన్నాను. మంగ చెప్పిన సమాధానం నాకు ఎంతో బాధను కలిగించింది. నా అత్తగారు నన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టింది కదా అని నేను నా కోడళ్లను ఇబ్బంది పెట్టాను. అయినప్పటికీ మాధవి అన్నట్లు నేను వాళ్ళను పెట్టే ఇబ్బంది నన్ను నేను పెట్టుకున్నట్టేనని నేను తెలుసుకోలేకపోయాను. మాధవిని కానీ సుశీలను కానీ అన్నప్పుడు అది నన్ను నేనే అనుకుంటున్నానని నేను భావించలేకపోయానని మాధవి మాటలు విన్నప్పుడే నేను చేసిన తప్పేంటో నాకు తెలిసిందని, తన కోడళ్ల విషయంలో తను ఇన్ని రోజులు ఏ విధంగా ప్రవర్తించానో ఆ తప్పును తెలుసుకున్నానని మంగ సూరయ్యతో చెప్తుంది. వాళ్ళిద్దరూ వెళ్ళి జరిగిన విషయాన్ని పెద్ద కొడుకుతో చెప్పి సుశీలను కూడా ఇంటికి రమ్మనమని పిలుస్తారు. అందుకు సుశీల కూడా ఎంతో సంతోషిస్తుంది. తన మేనత్త తనను అంత ప్రేమగా పిలవడంతో సుశీల కూడా వెళుతుంది. ఆ రోజు నుంచి అందరూ సంతోషంగా ఉంటారు. ఇదంతా చూస్తున్న సూరయ్యకు ఒక విషయం అర్థమవుతుంది. మొదట మాధవి విషయంలో తనకు అన్యాయం జరిగిందని, మాధవిని తన ఇంటి కోడలుగా తెచ్చుకొని ఆమెను ఎన్నో సమస్యలకు గురి చేశానని అతను బాధపడ్డానని, అయినప్పటికీ దైవం తనకు తోడుగా ఉండి సహాయం చేశాడని, అందుకనే ఆ రోజు తన భార్య ఏ కథా కాలక్షేపము లేదని ఆ ఆలోచనతో ఇంటికి వచ్చిన తను తన కోడలి మాటలు విని తన ఆలోచనను మార్చుకున్నదని. మనం ఏదైనా ఒక పని ఆలోచించి అది మంచే జరగాలని చేసినప్పటికీ మనం అనుకున్నట్లు మన విషయంలో జరగకపోతే దైవమే మనకు సహాయం చేస్తాడని, మనం కోరుకున్న మంచి జరిగేలా ఆ దైవం మనకు చక్కటి మార్గాన్ని చూపిస్తాడని. అందుకనే ఆ రోజు తన భార్య కథా కాలక్షేపమని బయటకు వెళ్ళినప్పటికీ దేవాలయంలో అవేవీ లేక తను తిరిగి వెనక్కి రాబట్టే తన భార్యకు తను తన కోడలు మాట్లాడుకునే మాటలు వినగలిగిందని, వాళ్ళ మనసులోని బాధను తను అర్థం చేసుకోగలిగిందని, అవన్నీ జరిగేలా దైవమే తనకు సహాయం చేసిందని సూరయ్యకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా బిడ్డ. లోకానికి నీ మంచితనం తెలియదు. నువ్వు ఎంతగానో ఆలోచించి నీకు నీ కుటుంబానికి మేలు జరగాలని ఎన్నో పనులను చేస్తావు. అయినప్పటికీ వాటిల్లో ఏవో ఒక చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి. అవి నీ చుట్టూ ఉండేవారు ఏమాత్రము అర్థం చేసుకోరు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ తప్పే వెతుకుతూ ఉంటారు. కానీ తల్లి, నేను నీతోనే ఉండి నువ్వు చేసే ప్రతి పనిని నేను తప్పక సరిచేస్తాను. నీ విషయంలో ఏ తప్పు జరిగినా నేను చూస్తూ ఉండను. నీకు సహాయంగా నీతోనే ఉంటాను. నువ్వు కోరుకున్నవి నేను తప్పక అనుగ్రహిస్తాను. అది నువ్వు కోరిన చక్కటి ఉద్యోగమైన, భర్తతో సంతోషకరమైన జీవితమైన, చక్కటి బిడ్డలనైనా, నువ్వు కోరినది ఏదైనా అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. నీ సమస్యల నుంచి నేను నిన్ను దూరం చేస్తాను. నీకు ఉన్న ఆర్థిక సమస్యలైనా, ఆరోగ్య సమస్యలైనా అవి ఏవైనా ఈ తండ్రిపైన నమ్మకం ఉంచు. అవి అన్నీ తప్పక తీరుతాయి. నువ్వు కోరుకున్నది తప్పకుండా పొందుతావు అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. మనం చేసే పనులలో మనకు తెలియకుండానే జరిగే తప్పొప్పులను సరిచేసి మనం కోరుకున్న వాటిని తప్పకుండా అనుగ్రహిస్తానని బాబాగారి ఆశీస్సులతో ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేశారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.